పార్సిల్ పెట్టెలో సగం శవం, వెస్టగోదావరిలో కలకలం. ఇది కొద్దిగా చాలా సెన్సేషనల్ అవుతున్నదండి పార్సిల్లో.
ఆశ్చర్యంగా ఉంది రాజుగారు. ఉండి నియోజకవర్గంలో ఒక మహిళ, తులసి అనే మహిళ ఒక ఇల్లు నిర్మించుకుంటుంది. ఆ ఇల్లు నిర్మాణానికి సంబంధించి క్షత్రియ సేవా సమితి వాళ్ళ సహకారాన్ని కోరింది. అక్కడ ఉన్నటువంటి క్షత్రియ సేవా సమితి వాళ్ళు ఎవరైనా ఇల్లు నిర్మించుకుంటుంటే వాళ్ళకి ఎక్విప్మెంట్ పంపిస్తుంటారు. ముందు ఇటుకరాళ్ళు పంపించారు, తర్వాత సిమెంట్ పంపించారు, తర్వాత విద్యుత్ ఎలక్ట్రికల్ సామాను కావాలని అంటే ఎలక్ట్రికల్ సామాను పంపించినటువంటి బాక్స్ వచ్చింది. ఓహో, ఎలక్ట్రికల్ సామాను బాక్స్ వచ్చిందని చెప్పిన బాక్స్ ఓపెన్ చేయడంతో దాంట్లో సగం బాడీ శవం ఉంది. అంటే ఒక మనిషిని సగాన్ని నరికేసి ఆ బాక్సులో పెట్టి పంపించారు. దాంట్లో ఒక లెటర్ కూడా, 1,30,00,000 చెల్లించకపోతే నీ సంగతి తేలుస్తాం అని ఇంకొక లెటర్ కూడా ఉంది. ఇది అసలు ఎవరికి అర్థం కానటువంటి విషయంగా ఉంది, ఆశ్చర్యకరంగా ఉంది. అసలు ఎలక్ట్రికల్ బాక్సుని క్షత్రియ సేవా సమితి వాళ్ళు పంపించటం ఏంటి? ఆ బాక్సులో కోటి ఒక బాడీ శవం ఉండటం ఏంది?
శవం ఉండడం అంటే
శవం అంటే అది ఆ ముందు రోజే చంపేసినటువంటి శవంగా కనిపిస్తూ ఉంది.
చంపేసి ఉంటారు. అవును అవును.
అంటే అక్కడ అది ఎక్కడికో వెళ్ళాల్సినటువంటి పార్సిల్ ఎక్కడికి వచ్చిందా, లేక ఇక్కడికే కావాలని పంపించారా, లేక అసలు దీని వెనక ఎవరో ఉన్నారు అంటే జనరల్గా క్షత్రియ సేవ పాపం వాళ్ళు ఏముంది ఎలక్ట్రికల్ సామాను పంపించమని అక్కడ ఎవరో షాప్ వాళ్ళకి ఇచ్చుంటారు ఆర్డర్. ఆ షాపు వాళ్ళు పంపించేటువంటి క్రమంలో అందుట్లో పనిచేసేటువంటి వాళ్ళు పంపించారు అనేటువంటిది చూడాల్సినటువంటి అంశం. దీనికి సంబంధించి రంగబాబు.
ఉన్నారు సార్, రెడీగా ఉన్నారు సార్.